సేంద్రియ ఆహారోత్పత్తులపై కొనుగోలుదారులు ఆసక్తి చూపుతున్నారు. నలుపు, ఎరుపు దేశవాళీ వరి రకాల సాగు, వాడకం క్రమక్రమంగా పెరుగుతోంది. అయితే కోతకు ముందు పడిపోవటం, దిగుబడులు తక్కువగా ఉండటం వంటి సమస్యలు రైతులకు ఎదురవుతున్నాయి. ఈ నేపథ్యంలో బాపట్ల వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు రైతులకు మేలు చేయటంతో పాటు నాణ్యత, ఆహార విలువలు కలిగిన వరి రకాన్ని వృద్ధి చేయాలనే ఉద్దేశంతో బీపీటీ రెండు ఎనిమిది నాలుగు సున్నా వరి వంగడాన్ని అభివృద్ధి చేశారు. టీఎంయు ఏడు సున్నా రెండు తొమ్మిది, ఐఆర్జీసీ ఒకటి ఎనిమిది ఒకటి తొమ్మిది ఐదు, ఎంటీయు ఒకటి సున్నా ఎనిమిది ఒకటి రకాల సంకరం ద్వారా ఈ నలుపు రంగు వరి వంగడాన్ని రూపొందించారు. రెండు వేల పంతొమ్మిది ఖరీఫ్ సీజన్ నుంచి రైతు క్షేత్రాల్లో మినీ కిట్ పరీక్షల నిర్వహణకు అనుమతి పొందింది బీపీటీ రెండు ఎనిమిది నాలుగు ఒకటి వరి రకం. దీని పంటకాలం నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజులు. ఈ రకం దాదాపుగా నూట పది సెంటీమీటర్ల వరకు ఎత్తు పెరుగుతుంది. పడిపోదు, దోమపోటు, అగ్గి తెగుళ్లను తట్టుకుంటుంది. ఈ రకాన్ని ఆహారంగా తీసుకోవటం వల్ల శరీరానికి పోషకాలు అందటంతో పాటు రోగనిరోధక శక్తి పెరుగుతుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు.
మా రీసెర్చ్ స్టేషన్ నుంచి ఇటీవల కాలంలో ప్రఖ్యాతి చెందినటువంటి వరి వరి వంగడము బీపీటీ ఇరవై ఎనిమిది నలభై ఒకటి. దీంట్లో స్పెషాలిటీ ఏమిటంటే ఇది నల్ల రంగులో బియ్యం ఉంటాయి. సో ఈ ముఖ్యంగా మేము మా దృష్టి ఈ రకం మీద పెడతానికి కారణం ఏంటంటే మనకి దిగుబడులు దాదాపుగా చాలా వరకు అధిక దిగుబడులు సాధించే రకాలు అన్నీ వచ్చినాయి. కాకపోతే నాణ్యత పరంగా ఆహార విలువలు కలిగినటువంటి వరి రకాన్ని వృద్ధి చేయాలనే ఉద్దేశంతో దీన్ని తయారు చేయడం జరిగింది. ఇది ఐఆర్జీసీ రకంతోనూ ఎంటీయు రకాలతోటి డబల్ క్రాస్ చేసినటువంటి రకం ఇది. సో దీని ప్రత్యేకత ఏంటంటే మనకి బ్లాక్ కలరు పెరికార్ప్ ఉండటం. అలాగే ఈ దీని కాలపరిమితి కానీ మనం చూసుకుంటే నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజులు వస్తుంది. ఇది హైట్ కూడా బాగానే హైట్ వస్తుంది, కాకపోతే దీనికి పడే గుణం లేదు. అలాగే ఇది దోమ అగ్గి తెగులు కూడా చాలా వరకు తట్టుకుంటుంది. సో ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు మనకంతా కూడా ఎక్కువగా ఆర్గానిక్ వైపు మల్లుతూ ఉండారు. సో ఆర్గానిక్లో కూడా ఈ వరి రకం పండించుకోవటానికి వీలవుతుంది, ఈ పురుగులు తెగుళ్ళు తట్టుకునే రకం కాబట్టి. సో ఈ రకం యొక్క ప్రత్యేకత బ్లాక్ కలర్లో ఉంటుంది. సో ఈ బ్లాక్ కలర్ ఉండటం వలన ఈ రకంలో ఏంటంటే యాంథోసైనిన్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంటుంది. సో ఈ యాంథోసైనిన్ మనందరికీ తెలుసు, మామూలుగా బాడీలో రెసిస్టెన్స్ పెంచడం కోసం మనకి బాగా ఉపయోగపడుతుంది. అంటే ఈ పర్టికులర్గా ఈ క్యాన్సర్ కానీ హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ ఈ ఇట్లాంటివి తట్టుకోవాలంటే మనలో ఇమ్యూనిటీ పెంచాలి కాబట్టి పెంచగలిగే శక్తి కొంత ఈ రకానికి ఉంటుంది. అలాగే దీంట్లో ఫైబర్ ప్రోటీన్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, దాదాపు టెన్ దాకా ఉంది. అంతేకాకుండా ఐరన్, జింకు చూసుకుంటే మామూలు మన యాభై రెండు సున్నా నాలుగుతో పోల్చినప్పుడు దాదాపు మూడు రెట్లు ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఆహారంగా తీసుకోవటం వలన ఎంతో కొంత మనకి కొంత బాడీలో రెసిస్టెన్స్ పెరుగుతుంది. ఈ మధ్య నల్ల బియ్యం వైపు మళ్ళుతూ ఉండారు. దానికి కానీ ఎక్కువగా మనోళ్ళు ఈ బర్మా బ్లాక్ కానీ లేదా మణిపూర్ బ్లాక్ ఈ రకాలను ఎక్కువగా సాగు చేస్తూ ఉండారు. అయితే ఈ రకాలన్నీ కూడా మనకి పాలు పోసుకునే దశ వచ్చేసరికి పడిపోవటం జరుగుతూ ఉంది. సో దానివల్ల దిగుబడులు కూడా పది బస్తాలకు మించి కావట్లేదు అది. సో ఈ రకంగా చూసుకుంటే మనకి ఇది పడిపోనటువంటి రకం కాబట్టి దాదాపుగా ఈ రకము మనకి ముప్పై బస్తాల దాకా కూడా దిగుబడి వస్తుంది. అలాగే మనం వండటం కానీ చూస్తే వండుకున్నప్పుడు ఈ బియ్యము మనకి మామూలుగా మనం బీపీటీ సాంబా మసూరి కానీ వండితే ఎలాగా అన్నం పొడి పొడిగా వస్తుందో ఇది కూడా అలాగే వస్తుంది. జనరల్గా మణిపూర్ బ్లాక్ ఇవన్నీ ఏంటంటే ఈ దేశీ రకాలన్నీ కూడా అన్నం ముద్దయిపోతుంది అది. ఈ రకము కొంచెము దగ్గర దగ్గరగా కానీ నాటుకుంటే ఆ ముప్పై బస్తాల కంటే కూడా ఇంకా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది.
సాధారణంగా రైతులు బర్మా, మణిపూర్ బ్లాక్ వరి రకాలను సాగు చేస్తున్నారు. ఈ రకాలు పాలు పోసుకునే దశలో పడిపోతున్నాయి. తద్వారా దిగుబడులు తగ్గుతున్నాయి. ఎకరం విస్తీర్ణానికి పది బస్తాలకు మించి దిగుబడి రావటం లేదు. బీపీటీ రెండు ఎనిమిది నాలుగు ఒకటి వరి రకం పడిపోని రకం కాబట్టి ముప్పై బస్తాలకు మించి దిగుబడి వస్తుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. బియ్యం వండినప్పుడు పొడిపొడిగా వస్తుందని తెలిపారు. ఉప ఉత్పత్తులు తయారు చేసి విక్రయించొచ్చన్నారు.
ఈ రకమునికి మార్కెటింగు కొద్దిగా చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంకా ఈ రకం విడుదల కాల మనకి త్వరలో విడుదలకి ప్రపోజల్ పెట్టబోతున్నాము. సో ఈ రకానికి ఏంటంటే యాజ్ ఆన్ టుడే ఈ రోజు వరకు దాదాపుగా మనం చూస్తే ఆంధ్రప్రదేశ్లోనే ఒక ఇరవై వేల హెక్టార్ల వరకు కూడా ఈ నల్ల బియ్యాన్ని సాగు చేస్తూ ఉన్నారు. రైతు నుంచి రైతుకే ఎక్కువగా విత్తనం వెళ్ళిపోతూ ఉంది. సో రైతులు కూడా కిలో వచ్చి దాదాపు వంద కేజీల దా వంద రూపాయల దాకా అమ్ముకుంటున్నారు ఒక్కొక్కటి. మామూలుగా మనము ఈ అమెజాన్లో కానీ వీటిలో చూసినప్పుడు నల్ల బియ్యం మనకి దాదాపు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయలు కిలోకి అమ్ముతున్నారు వాళ్ళు. సో అది ఇప్పుడు ఈ ఆర్గానిక్ షాపుల్లో కానీ వాటిలో చూస్తే ప్రస్తుతం ఈ బియ్యం కూడా మనకి దొరుకుతూ ఉంది. ఇది వచ్చేసరికి ఆర్గానిక్ షాపుల్లో రెండు వందల యాభై రూపాయలకి అమ్ముతున్నారు. సో రైతు వారికి అమ్ముకున్నప్పుడు కూడా వంద నుంచి నూట యాభై రూపాయలతో కూడా దీన్ని బియ్యం తయారు చేసి అమ్ముకోవచ్చు. అయితే బియ్యం తయారీకి ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే ఈ మామూలు మిల్లుల్లో కానీ పెద్ద మిల్లుల్లో వేస్తే ఆల్రెడీ దాంట్లో ఉన్న తెల్ల బియ్యం కలిసిపోయి రావడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడన్నా చిన్న మిల్లులు ఉంటే ఆ మిల్లుల్లో ఈ బియ్యం కానీ వేసుకొని చేసుకుంటే కల్తీ లేకుండా నీట్గా వస్తుంది. సాగు విషయంలో కానీ చూస్తే ఏమి తేడా లేదండి. ఏ ఏ విధంగా అయితే మనము ఇతర రకాలు సాగు చేస్తున్నామో దీన్ని కూడా అదే రక అదే విధంగా సాగు చేసుకోవచ్చు. అలాగే ఈ పురుగులు ఇవన్నీ కూడా తట్టుకుంటుంది కాబట్టి ఇందాక చెప్పినట్టుగా ఆర్గానిక్లో కూడా పురుగు మందులు కొట్టకుండా చేసుకోవచ్చు. మహా అయితే చివరిలో ఏమన్నా కొంతమంది రైతులు చెప్పింది ఏంటంటే పాలు పోసుకునే దశలో ఈ బ్రౌన్ స్పాట్ ఆకు మీద మచ్చ అనేది ఒకటి కనపడుతుంది అంటున్నారు. అటువంటిది వచ్చినప్పుడు ఒక ఎం ఫార్టీ ఫైవ్ కానీ టిల్ట్ కానీ ఇట్లాంటి మందుల్ని ఒక ఐదు రోజుల గ్యాప్లో ఒక రెండు సార్లు పిచికారీ చేసుకుంటే మనకి ఎటువంటి ఇది లేకుండా చేసుకోవచ్చండి.
ప్రస్తుతం మినీ కిట్ల దశను ఈ నూతన వంగడం పూర్తి చేసుకుంది. త్వరలో విడుదలకు సిద్ధమవుతోంది. ఈ రోజు వరకు రాష్ట్రంలో సుమారు ఇరవై వేల హెక్టార్లలో బీపీటీ రెండు ఎనిమిది నాలుగు ఒకటి రకాన్ని రైతులు సాగు చేస్తున్నారు. రైతు నుంచి రైతుకే విత్తనం వెళ్తోందన్నారు శాస్త్రవేత్త.
అన్ని రకాల వాతావరణాల్లో పెరుగుతూ ఉంది. ఖరీఫ్లో మేము ఇక్కడ సాగు చేసినప్పుడు మాకు దాదాపుగా ముప్పై బస్తాల దాకా దిగుబడి వచ్చింది. నేలలు అంటారా, అన్ని నేలల్లో కూడా దీన్ని సాగు చేసుకోవచ్చు. నీటి యాజమాన్యంగా అని చూస్తే ఇది కూడా సేమ్ మామూలు వాటికి ఎలా పెడతామో అదే విధంగా నీటి యాజమాన్యము. కొద్దిగా ఏంటంటే ఆరు తడి మీద కానీ పండించుకుంటే మనకి ఏంటంటే ఈ పురుగులు తగ్గుతాయి, అట్లాగే దిగుబడి కూడా పెరగడానికి అవకాశం ఉంది. అలాగే వన్ డే దాని దగ్గర కానీ చూస్తే రైతులు కొంతమంది ఏమండి ముడి బియ్యం తినలేకపోతున్నాం అంటున్నారు. సో అట్లాంటప్పుడు ముడి బియ్యము డైరెక్ట్గా ముడి బియ్యంలా కాకుండా లైట్ పాలిష్ జస్ట్ ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ కానీ పాలిష్ చేస్తే దీన్ని కూడా మామూలు అన్నంలాగే వండుకుంటే సరిపోతుంది. ఆ ముడి బియ్యం అనేసరికి ఏంటంటే కొంచెం గింజలు గింజలుగా ఉండి తినటం కొంచెం కష్టం అనిపిస్తుంది, అందరూ తినలేరు కూడా. సో దీన్ని మామూలుగా లైట్ పాలిష్ చేసుకోవటం వలన కూడా మనకి దాంట్లో ఉండే న్యూట్రియంట్ కంటెంట్స్ మరీ పెద్దగా ఏమి తగ్గట్లేదు. ఆ విధంగా పాలిష్ చేసినా కూడా మామూలు యాభై రెండు సున్నా నాలుగు మీద దాదాపు డబల్ ఉంటుంది. అలా యాంథోసైన్ కంటెంట్ కూడా ఏమి పెద్దగా తగ్గట్లేదు. కాబట్టి ఒక లైట్ పాలిష్ చేసుకుంటే మామూలు అన్నంలాగా వండుకొని తినేసేయచ్చు.
సేంద్రియ విధానంలోనూ ఈ రకాన్ని పండించుకోవచ్చు. అన్ని రకాల వాతావరణంలో, అన్ని నేలల్లో ఇది పెరుగుతుంది. ఆరుతడి పద్ధతిలో పండిస్తే మంచి దిగుబడులను రైతులు సొంతం చేసుకోవచ్చంటున్నారు శాస్త్రవేత్త. మరి క్షేత్రస్థాయిలో రైతులకు అధిక దిగుబడులను అందిస్తున్న ఈ వరి రకం రైతులకు మేలు చేస్తుందని ఆశిద్దాం.